Dear parents, dear teachers, dear students, S S C public ఎగ్జామినేషన్కి సంబంధించి పరీక్ష రాయడానికి సిద్ధమవుతున్న విద్యార్థులకు చిన్న సూచన ఏంటంటే, ఈ పబ్లిక్ ఎగ్జామినేషన్ రాయడానికి ఆన్సర్ బుక్లెట్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇరవై నాలుగు పేజీల ఆన్సర్ బుక్లెట్. దానికి ముందుగా ఒక ఓఎంఆర్ షీట్ను కూడా యాడ్ చేయడం జరిగింది. అది ఇండివిజువల్గా ఇస్తారు. మరి వాటిని ఎలా ఫిల్ చేయాలి, ఏ జాగ్రత్తలు పాటించాలి అనే విషయాన్ని మీ ముందుంచడానికి ఈ వీడియో చేస్తున్నాను. నా ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయని వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే వీడియో చూసిన తర్వాత అది మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మూలంగా ఇతరులకు కూడా నా ఛానల్ చేరడానికి అవకాశం ఉంది. అయితే ఈ ఓఎంఆర్ షీట్ నింపే విధానం మీకు కాకుండా ఇతరులకు ఉపయుక్తం అనుకున్నప్పుడు దాని వాళ్ళకి షేర్ చేయండి. నేను ఉద్యోగ విద్యా అవకాశాలకు సంబంధించిన అనేక వీడియోలు ఇందులో చేస్తాను కనుక తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Okay students, okay parents, okay teachers, ఇది మోడల్ బుక్లెట్. ఈ మోడల్ బుక్లెట్లో ఆన్సర్ బుక్లెట్ మొత్తము ఇరవై నాలుగు పేజీల్లో ఉంటుంది. ఈ పేజీ ఇరవై నాలుగు పేజీల బుక్లెట్లో పైన ఇక్కడ ఉండబడి ఇన్ ఆన్సర్ బుక్లెట్ నెంబర్ అని ఇక్కడ త్రీ డిజిట్స్తో ఉంటుంది. జీరో వన్ టూ కావచ్చు, అది జీరో జీరో వన్ కావచ్చు, ninety nine nine hundred and ninety nine వరకు ఇక్కడ ఉంటుంది. ఇక్కడ full signature of the invigilator చేస్తాడు. ఇక్కడ సబ్జెక్టు, మీకు ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో ఆ సబ్జెక్టు తెలుగు అయితే తెలుగు, హిందీ అయితే హిందీ, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, ఫిజిక్స్, బయాలజీ వేరు వేరు అవుతాయి కదా. ఆ పేపర్ వన్ అంతే. ఇందులో దీని మీద మనం ఏమీ రాయకూడదు. ఇక్కడ ఈ నెంబర్ ఉంటుంది, ఇక్కడ ఇన్విజిలేషన్ సిగ్నేచర్ చేస్తాడు, ఇక్కడ సబ్జెక్ట్ మాత్రమే రాయాలి. ఇక్కడ పేపర్ వన్ అని వేస్తే సరిపోతుంది. ఈ పేపర్ వన్ అని కూడా ఇప్పుడు కొత్తగా ఉండకపోవచ్చు, ఓన్లీ పేపర్ సబ్జెక్ట్ ఏదైనా ఉంటుంది. ఈ నెంబర్ను గుర్తుపెట్టుకోండి. ఈ నెంబర్ని మనం ఏం చేయాలి, ఈ పేజీ మీద ఓపెనింగ్ పేజీ, దీని మీద మనం ఏమీ రాయకూడదు. రాసినట్టయితే మీరు మీ పేపరు ఇన్వాలిడ్ అవుతుంది. కానీ ఈ ఇరవై నాలుగు పేజీలలో పన్నెండు పేజీల జతల్లో ఇరవై నాలుగు పేజీల బుక్లెట్ మీరు ఆన్సర్ రాసిన తర్వాత ఎండ్ అని రాయాల్సి వస్తుంది. ఇకపోతే పార్ట్ వన్ కూడా దీనితో పాటు దీనికి ఇంకొక ఏదైనా మ్యాప్ కానీ లేదా ఇండియన్ మ్యాప్ కావచ్చు, వరల్డ్ మ్యాప్ కావచ్చు, తెలంగాణ మ్యాప్ కావచ్చు వస్తే దీనికి అటాచ్ చేసి ఈ ఇరవై నాలుగు పేజీల బ్యాక్ పిన్ చేయాల్సి వస్తుంది. ఇది కాకుండా మ్యాథమెటిక్స్లో అయితే మనకు ఇంకేమైనా ఇవ్వాల్సి వచ్చినప్పుడు దాన్ని మనం చూడాల్సి వస్తుంది. ఇకపోతే ఇది మోడల్ బుక్లెట్ మాత్రమే, దీంట్లో ఈ నిబంధనలు ఉంటాయి. పరీక్ష విద్యార్థికి సంబంధించి ప్రతిదీ మనము చూడవచ్చు. ఇకపోతే మరి ఓఎంఆర్ షీట్ని ఎలా ఫిల్ చేయాలి? ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ నెంబరు ఓఎంఆర్ షీట్లో మనం ఫిల్ చేయాలి. ఆన్సర్ బుక్లెట్ నెంబర్ ఎక్కడ ఫిల్ చేయాలి అన్నప్పుడు చూస్తే ఇది ఆన్సర్ బుక్లెట్ నెంబరుకు సంబంధించి మనము చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ ఇది O M R sheet, model O M R sheet. ఇక్కడ మీ బు ఆన్సర్ బుక్లెట్ మీద ఏదైతే నెంబర్ ఉందో ఆన్సర్ బుక్లెట్ నెంబరు ఈ డిజిట్లలో ఈ మూడు బాక్సులలో వేయాలి. ఇక్కడ ఇది బార్ కోడ్. ఈ బార్ కోడ్ను మనము స్పాయిల్ చేయకూడదు, చెమట అంటకుండా చూడాలి. ఇకపోతే ఇక్కడ మీ పేరు ఉంటుంది, అదేవిధంగా మీ ఫాదర్ నేమ్ ఉంటుంది, మీ మదర్ నేమ్ ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, మీ హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, మీరు ఏ రోజైతే ఎగ్జామ్ రాస్తారో ఆ రోజుకు సంబంధించినటువంటి వివరము ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా పేపర్ కోడ్ ఉంటుంది. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, తెలుగు మీడియం అయితే తెలుగు మీడియం ఉంటుంది. అదేవిధంగా సెంటర్ కోడ్ అండ్ నేమ్ ఉంటుంది, పేపర్ నేమ్ అంటే పేపర్ కోడ్ ఉంటుంది. ఇక్కడ మీరు రూమ్ నెంబర్ వేయాల్సి వస్తుంది. ఇక్కడ ఏంటంటే మీరు ఏ రూమ్లో ఎగ్జామ్ రాస్తున్నారో ఆ రూమ్ నెంబర్ వేయాలి. ఇక్కడ ఎవరైతే మీకు ఇన్విజిలేషన్ చేస్తున్నారో వాళ్ళు సిగ్నేచర్ చేస్తారు. ఒక కనుక ఒకరికంటే ఎక్కువగా ఉంటే ఇద్దరు సిగ్నేచర్ చేస్తారు. ఇక్కడ sig full signature of the student, ఇక్కడ స్టూడెంట్ యొక్క సిగ్నేచర్ చేయాలి. ఇక్కడ ఏ విధంగానైతే మనం ఇంతకు ముందు ఓఎంఆర్ షీట్ ఇక్కడ బుక్లెట్లో ఉన్నది నెంబర్ ఉందో అక్కడ జీరో వన్ టూ అని ఉంది, జీరో వన్ టూ అని ఉంటే ఇక్కడ జీరో వన్ టూ వేయాలి. ఈ పార్ట్ వన్ ఇది, ఈ పార్ట్ వన్లో, ఈ పార్ట్ టూలో కూడా జీరో వన్ టూ అని వేయాలి. ఇంకా మిగతా ఎక్కడ కూడా మీరు ఈ ఓఎంఆర్ షీట్ మీద ఏమీ రాయకూడదు. ఎందుకంటే ఇక్కడ ఈ బార్ కోడ్ ఉంది, ఈ బార్ కోడ్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ బార్ కోడ్ కానీ ఈ బార్ కోడ్ కానీ మీరు వీటి మీద ఎలాంటి పెన్ను గీతలు కానీ పెన్సిల్ గీతలు కానీ పడకుండా చూసుకోవాలి. ఎందుకు అంటే ఇది మీకు సంబంధించినటువంటి జీవితం. ఈ పేపర్లో మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్ పోయిన తర్వాత ఈ పార్ట్ వన్ భాగాన్ని చింపివేస్తారు. అంటే చింపి దాన్ని కట్టలుగా బండిలు కట్టేసి పక్కకు పెట్టుకుంటారు. ఈ పేపర్ వాల్యుయేషన్ చేసేవాళ్ళు ఇగడో ఇక్కడ ఉన్నటువంటి ఈ దీన్ని చూసి దీంట్లో మీ వాల్యుయేషన్ చేసిన తర్వాత మార్కులు వేస్తారు. ఈ మార్కులు చేసిన వేసిన తర్వాత ఎగ్జామినరు, స్పెషల్ అసిస్టెంట్స్, తర్వాత చీఫ్ ఎగ్జామినర్ వీటి మీద సంతకాలు వేస్తారు. వాళ్ళ కోడ్ నెంబర్లు ఉంటాయి. ఇది అయిపోయిన తర్వాత కింద ఈ మార్కులన్నీ మీ ఇందులో వాళ్ళు ఫిల్ చేస్తారు. ఇది మీకు సంబంధించింది కాదు. ఇందులో మీరు ఏమీ రాయకూడదు. పార్ట్ త్రీలో ఏమీ రాయకూడదు. పార్ట్ టూలో మాత్రము ఇక్కడ ఆన్సర్ బుక్లెట్ నెంబర్, ఇంతకుముందు మోడల్ బుక్లెట్లో చూసారు కదా జీరో వన్ టూ అని, అది తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది జీరో నైన్ డబుల్ నైన్ వేయాలి, జీరో నైన్ నైన్ వేయాలి. లేదు వన్ ఉందనుకోండి జీరో జీరో వన్ వేయాలి. ఇలా ఈ పార్ట్ వన్లో పార్ట్ టూలో సేమ్ నెంబర్ ఉంటుంది ఆన్సర్ బుక్లెట్లా. ఈ విధంగా మీరు ఫిల్ చేయాలి. అన్ని ఆన్సర్ రాసిన తర్వాత the end అని రాసి మీరు వదిలేయాలి. ప్రతి ఆన్సర్ రాసిన తర్వాత ఒక గీత కొట్టేసి మళ్ళీ కొత్త ఆన్సర్ను ప్రారంభించండి. ఇది ఓఎంఆర్ షీట్ నింపే విధానము. All the best friends. మీకు మరిన్ని ఉద్యోగ విద్య అవకాశాలకు సంబంధించి వీడియోలను మీకు ప్రదర్శిస్తాను. All the best friends, all the best. Me Mohan Kurapati. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు కావాల్సిన అన్ని రకాలైనటువంటి విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించినవి నేను వీడియోలు చేస్తాను. Thank you, thank you friends.